జై జై telangana, జై కేసీఆర్, కేసీఆర్ నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ కల్వకుర్తి నియోజకవర్గం కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. మరి పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. నిన్న నుంచే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. మే పదమూడవ తేదీన మనం పోలింగ్ లో పాల్గొనబోతా ఉన్నాం. ఈ మధ్యకాలంలో మన నియోజకవర్గంలో గ్రామ గ్రామాన, మున్సిపల్ పట్టణాల్లో, మండల కేంద్రాల్లో, మా ఎస్టీ గిరిజన తాండాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన పార్టీ అభ్యర్థి పోతుగంటి రాములు ఆయనకి ఏ విధంగా మనము ఏ విధంగా ప్రచారం చేసి సుమారు ముప్పై ఆరు వేల మెజార్టీ ఇవ్వడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈసారి కూడా అంతకన్నా తక్కువ కాకుండా మన rs praveen kumar గారిని మన పార్టీ అధ్యక్షులు మన అభ్యర్థిగా ఎంపిక చేసి మనందరి సమక్షంలోకి పంపించడం జరిగింది. rs praveen kumar గారు కూడా మనం ముప్పై ఆరు వేలకు ఎక్కువనే మెజార్టీ ఇచ్చి గెలిపించే బాధ్యత ఈ రోజు మన పైన ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈరోజు మన కల్వకుర్తి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన పార్టీ ఫౌండర్, అంటే పార్టీ స్థాపించిన ప్రముఖుల్లో ఒకరైనటువంటి మన నిరంజన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో మరి వ్యవసాయ శాఖ మంత్రిగా ఐదు సంవత్సరాలు నిర్విఘ్నంగా నిర్విరామంగా telangana రైతాంగానికి, telangana ప్రజలకు ప్రభుత్వం ద్వారా అనేక పథకాలు అందించి ఈరోజు మన రైతాంగాన్ని చైతన్యపరచడం జరిగింది. ఆ విధంగా మంచి పేరు తీసుకురావడం జరిగింది. నిరంజన్ రెడ్డి గారికి మనమందరం కూడా గట్టి చప్పట్లతో స్వాగతం తెలియజేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
అదేవిధంగా మన అభ్యర్థి, మన అభ్యర్థి అంటే మామూలు వ్యక్తి కాదు, ఆయన ఐపీఎస్ ఆఫీసర్, పోలీస్ శాఖలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్పీగా అనేక జిల్లాలో పనిచేసినటువంటి పోలీస్ అధికారి. ఆయన హోదా ఇప్పుడు అడిషనల్ డీజీ. అడిషనల్ డీజీ అంటే director general of police, additional అదనపు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ హోదాలో ఉన్నటువంటి ఉన్నత విద్యావంతుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక సేవలు అందించి తర్వాత అట్టడుగున ఉన్నటువంటి అణగారిన కులాలు, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బలహీన వర్గాల వారు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, దాంతోపాటు ఈబీసీలు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఆర్థికంగా వెనుకబడిన దశ పైకి రండి, ఆర్థిక ఆర్థికంగా వెంకటేష్ ఆర్థికంగా వెనుకబడినటువంటి ఉన్నత కులాల పిల్లలకు కూడా అన్ని దానాల కన్నా విద్యాదానం మహా గొప్పది. ఈ విద్యాదానం ఈ విద్యాదానం చేయాలనే ఉద్దేశంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, telangana రాష్ట్రంలో పదమూడు సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలలకో, రెసిడెన్షియల్ స్కూల్స్ అనుకో, ఇంటర్మీడియట్ కాలేజీలు అనుకో, డిగ్రీ కాలేజీలు అనుకో, లేకుంటే టెక్నికల్ కాలేజీలు అనుకో, ఆ విధంగా వేలాది మందికి ఈరోజు విద్యాదానం చేసినటువంటి గొప్ప అధికారి మన ప్రవీణ్ కుమార్ గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఈరోజు మన పార్టీ అభ్యర్థి కావడం నిజంగా మన మహబూబ్నగర్ జిల్లాకే కాదు, telangana రాష్ట్రానికి గొప్ప వరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు వారిని అభ్యర్థిగా నియమించినందుకు మనమందరం కూడా కేసీఆర్ గారికి రుణపడి ఉండి ఈ ఎన్నికల్లో తప్పకుండా వారి డైరెక్షన్ లో, వారి ఆదేశం ప్రకారం మనం తప్పకుండా ఈ ఇరవై ఐదు రోజులు రాత్రి కష్టపడి గ్రామ గ్రామాన ప్రతి ఓటరు కూడా కలిసి ఆ విధంగా ఓట్లు వేయించి ఈ నాగర్ కర్నూలు చిత్రపటంలో కల్వకుర్తి చరిత్రను నిలిపే విధంగా మీరందరూ కూడా కృషి చేస్తారని పూర్తి విశ్వాసం, నమ్మకం నాకుంది. ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని బొమ్ము చేయకుండా నిలబెట్టవలసిన బాధ్యత మీ అందరిపైన, మనందరిపైన ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన నాయకుడు ఇటీవల కాలంలో స్టేట్ ఫుడ్ కమిషన్ చైర్మన్ గా ఆయన చేసే సేవలకు కేసీఆర్ గారు నియమించి ఐదు సంవత్సరాల పదవీ కాలం ఇచ్చినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారు, అదేవిధంగా మన శ్రీనివాస్ రెడ్డి గారు ఫుడ్ కమిషన్ చైర్మన్, అదేవిధంగా మాజీ మన ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి స్టేట్ చైర్మన్ మన వాద్యనాయక్ గారు, అదేవిధంగా మన కల్వకుర్తి నియోజకవర్గం ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఒక గట్టి నాయకుడిని ఇన్ఛార్జిగా పంపించాలని కేసీఆర్ గారితో పనిచేసినటువంటి నల్గొండ జిల్లా నాయకుడు చాడా కిషన్ రెడ్డి గారు మన ఇన్ఛార్జిగా రావడం జరిగింది. వారు కూడా మనతో పాటే ఉంటారు. అదేవిధంగా మన మున్సిపల్ చైర్మన్ యువకుడు, ఉత్సాహవంతుడు అన్న కృష్ణారెడ్డి గారి స్వపుత్రుడు ఎడమ సత్యం గారు, అదేవిధంగా మన జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి కృష్ణారెడ్డి గారు, మన ఆమనగల్ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి అనురాధ డాక్టర్ పత్యనాయక్ గారు, అదేవిధంగా కడ్తాల్ జిల్లా పరిషత్ గౌరవ సభ్యుడు యువకుడు ఉత్సాహవంతుడు మా దశరథ నాయక్ గారు, ఆమనగల్ కడ్తాల ఉమ్మడి మన పిఎస్సిఎస్ చైర్మన్ మన వెంకటేష్ గారు, అదేవిధంగా మన కడ్తాల్ ఎంపీపీ మన ఆనంద్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్లు శ్రీనివాస్ రెడ్డి గారు, విజయ్ గౌడ్ గారు, రైతు అధ్యక్షుడు భాస్కర్ రావు గారు, మన జిల్లా కోఆప్షన్ మెంబర్ ముజఫర్ రెహమాన్ గారు, మన సోషల్ మీడియా మా మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు, ఈ పార్టీ అధ్యక్షుడు మీకు తెలుసు, అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఆరుగురు ఆరుగురు ఏడుగురు ఎనిమిది మంది పార్టీ అధ్యక్షులు, రైతు సమన్వయ కమిటీ అధ్యక్షులు, గౌరవ వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు, వారితో పాటు గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల కార్యవర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా, మైనార్టీ, రైతు, యువత, విద్యార్థి విభాగాలకు సంబంధించినటువంటి నాయకులందరికీ, నా తోటి కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు, మా పత్రికా మిత్రులకు పేరు పేరున మా కల్వకుర్తి ప్రజల తరఫున, కల్వకుర్తి పార్టీ తరఫున, మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తరఫున, గౌరవ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి తరఫున మళ్ళొక్కసారి మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అయితే అందరు కూడా ఒక రిక్వెస్ట్, మనకు అలవాటు అయిపోయింది. రెండు గంటల సమావేశం అంటే మెల్లగా పోవచ్చని చెప్పి చాలా మంది అనుకుంటారు. చాలా మంది బయలుదేరారు కానీ ఇంకా చేరుకోలేదు. చాలా మంది వచ్చే వాళ్ళు ఉన్నారు, చాలా మంది వస్తారు. అయినప్పటికీ కూడా ఎందుకంటే సభ మనము ఐదారు లోపల ముగించుకోవాలి కాబట్టి ఈ సభను ప్రారంభించుకోవడం జరిగింది. వచ్చిన వాళ్ళు మొత్తం కూడా వచ్చిన వాళ్ళు దయచేసి మీరంతా వెనక సీట్లు కారున్నాయి, అందరూ కూడా ఎన్నుకో అర్జున్ మీరందరూ కూడా ఎన్నుకోండి, ఎన్నుకోండి కూర్చోండి, మంచిగా ఉన్నాయి. అయితే నేను అందరూ కూడా ఈ సమావేశం యొక్క ఉద్దేశం, సమావేశంలో మాట్లాడ మాట్లాడవలసిన అంశాలు, ఈ ఎన్నికల్లో మన విజయం, ఈ ఎన్నికల్లో మన ప్రచార సరళి, ఎన్నికల్లో మన ప్రచార సరళి, మన కారు గుర్తు గెలుపు ఏ విధంగా మీకు తెలియదు కాదు. ఎన్నో ఎన్నికలు పనిచేసారు, కానీ అప్పటికిప్పటికీ కొంత రాజకీయ మార్పులు జరుగుతున్నాయి. ఈ మా రాజకీయ మార్పులకు అనుగుణంగా మనం ఎత్తుకు పై ఎత్తు వేయవలసిన బాధ్యత ఉంది. ముళ్ళును ముళ్ళుతో తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే పోయాలి. ఆ విధంగా మన కార్యకర్తలు అందరూ కూడా మరి పనిచేయవలసిన బాధ్యత ఉంది. ఇది ఒక ప్రెస్టేజ్, ఒక సభ. ఎందుకంటే మన ప్రభుత్వం రాలేదు, ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితమైన. ఇందులో కూడా కొంతమంది దేశ ద్రోహుల మాదిరిగా తల్లి చనుబాలు తాగి తల్లి రొమ్ముకు తినట్టుగా కొంతమంది ద్రోహులు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, ఎంపీలుగా గెలిచిన తర్వాత కన్న తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసి ఇతర పార్టీలకు అమ్ముడవడం జరుగుతుంది. వారిని కూడా భరతం పట్టవలసిన బాధ్యత మన పైన ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తగిన బుద్ధి కూడా చెప్పవలసిన బాధ్యత మన పైన ఉంది. ఆ బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో కారు గుర్తుకు అత్యధికమైన ఓట్లు వేయించి వెంకటేష్ పైగా మిగతాలంతా శేఖర్, మిగతాలంతా అటు వెంకటేశ్వర వెంకటేశ్వర కుర్చీ. వారికి బుద్ధి చెప్పాలంటే మనమందరం కూడా కారు గుర్తుకు అత్యధిక శాతం ఓట్లు వేయించి మన అభ్యర్థిని అఖండమైన మెజార్టీతో గెలిపిస్తే వారందరికీ కూడా తగిన విధంగా శాస్తి జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక్కటే మనవి చేస్తున్నా, వేదిక పైన మా నిరంజన్ రెడ్డి ఉన్నాడు, అభ్యర్థి గారు ఉన్నారు, ఇన్ఛార్జి గారు ఉన్నారు.
ఈ రోజు మొదటి సమావేశం మనము కల్వకుర్తిలో పెట్టుకున్నాం, ఆమనగల్లో పెట్టుకున్నాం. మొన్న శ్రీరామనవమి సందర్భంగా అభ్యర్థిని తీసుకొని నేను శ్రీశైల దేవాలయం పోయినా. శ్రీశైల దేవాలయంలో అభ్యర్థిని మూడు గంటల సేపు ప్రజలు కల్పించిన యాభై వేల మంది యాభై వేల మంది మన అభ్యర్థికి ఆశీర్వదించడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా ఈరోజు కార్యకర్తలకు, నాయకులకు, మన పార్టీ పెద్దలకు, మన కుటుంబ సభ్యులకు, మన ఆత్మీయులకు ప్రత్యక్షంగా మీతో మాట్లాడించాలని, మీతో కలపాలని చెప్పి ఆ విధంగా అభ్యర్థిని నేరుగా ప్రత్యక్షంగా మీ దగ్గరికి తీసుకురావడం జరిగింది. మన అభ్యర్థి ఎటువంటి వాడంటే నేను చెప్తున్నా కదా, ఆయన మన పార్లమెంట్ పంపిస్తే telangana కు కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనేకమైన నిధులు రాజీ లేని పోరాటం చేసి సాధించేటువంటి గొప్ప పట్టుదల ఉన్నటువంటి గొప్ప ఆఫీసర్, గొప్ప నాయకుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఎన్నికల్లో మనం ఈ రోజు నుంచి ఎన్నికల కార్యక్రమంలో పాల్గొంటున్నాం, ప్రారంభించుకున్నాం. దీనికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ ప్రణాళిక మనం తయారు చేసుకోవాలి. రేపటి నుంచి మన ఏడు మండలాలు, రెండు మున్సిపాలిటీలో ఏ విధమైన కార్యక్రమం తీసుకోవాలి, అన్ని ప్రాంతాలను ఏ విధంగా కలిగి తిరగాలి, ఏ విధంగా మండలాల్లో మనం రోడ్ షో చేయాలి, కార్నర్ మీటింగ్స్ ఏ విధంగా పెట్టుకోవాలి, అదేవిధంగా ప్రచార సరళి ఏ విధంగా ఉండాలి, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధమైన ప్రచారం చేయాలి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ వైఫల్యాలను ఏ విధంగా ప్రజలకు నచ్చజెప్పి అవగాహన కల్పించాలి, ఏ విధంగా ప్రజలకు చైతన్యం చేయాలి, ఆ విధంగా అన్ని కార్యక్రమాలు కూడా మనం రూపొందించుకో రూపొందించుకొని ఈ కార్యక్రమాలు మనం ఈ రోజు నుంచే ప్రారంభించడం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే దానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి నిన్న నుంచే అభ్యర్థి ఖాతాలో ఈ ఖర్చులు మొత్తం కూడా జమ కావడం జరుగుతుంది. ఖర్చులు చేసే బాధ్యత ఉంది. అదేవిధంగా మనం ఎక్కడ సమావేశాలు పెట్టుకున్నా, ఎక్కడ మైక్ పెట్టుకున్నా, ఎక్కడ ప్రచార రథాలు తిరిగినా, మన వాడాలో మనం తిరిగినా అక్కడ కూడా మనం పర్మిషన్ తీసుకోవాల్సిన, ఆర్ఓ పర్మిషన్ తీసుకోవాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను ఏం కోరుతున్నా అంటే, ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ, ఏ మండలానికి ఆ మండలం, ఆ విధంగా మండల సమన్వయ కమిటీలు మనకు ప్రతి మండలంలో కూడా సమన్వయ కమిటీ పది పది మందితో ఉన్నాయి.
తొంభై మంది సమన్వయ కమిటీ సభ్యులు ఉన్నారు. మన మన మండలాల్లో ఆ మండలంలో ఎక్కడ ప్రారంభించాలి, ఎక్కడ ముగించాలి, కార్యక్రమం ఏ విధంగా ఎట్లుండాలి, ఎవరు రావాలి, ఎక్కడ మనం ఏ గ్రామంలో ఏ లీడర్ రావాలనే విషయంలో ఏ మండలానికి ఆ మండలం, ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ మనం ఒక కార్యాచరణ ప్రణాళిక అంటే ప్లాన్ ఒకటి తయారు చేసుకుంటే మన అభ్యర్థికి వీలున్నప్పుడల్లా మన నియోజకవర్గానికి మన అభ్యర్థి నాలుగు సార్లు రావడం జరుగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ నాలుగు రోజులు మధ్య మధ్యలో ఒకటేసారి నాలుగు రోజులు కాదు, ఈ నాలుగు రోజుల్లో ఏడు మండలాలు రెండు మున్సిపాలిటీ ఏ విధంగా తిప్పాలి. అదేవిధంగా ఈ రోజు స్టార్ క్యాంపెయిన్ కింద మరి హరీష్ రావు రావాలన్నా, నిరంజన్ రెడ్డి రావాలన్నా, లేకపోతే కేటీఆర్ రావాలన్నా, ఇంకెవరైనా నాయకులు మన దగ్గరకు వచ్చి ప్రచారంలో పాల్గొనాలన్నా అది కూడా మనం దాంట్లో తప్పకుండా సూచించవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు ఇరవై రెండవ తేదీ నుంచి రాష్ట్రం మొత్తం కూడా పర్యటిస్తున్నాడు. బస్సు యాత్ర ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి బస్సు యాత్ర ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. ఆ పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చినప్పుడు కనీసం ఒక రోజు మూడు నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి గారి రోడ్డు షోలో ఉండడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎగ్జాంపుల్, మన గౌరవ కేసీఆర్ గారు ఆలంపూర్ జోగులాంబ దేవాలయం నుంచి, అమ్మవారి దేవాలయం నుంచి అక్కడ పూజ నిర్వహించుకొని అక్కడ అలంపూర్ చౌరస్తలో శాంతినగర్లో ఎక్కడో దగ్గర అక్కడ రోడ్ షో చేసుకొని దాని ద్వారా కొల్లాపూర్ ద్వారా కల్వకుర్తికి రావడం జరుగుతుందని చెప్పి నిన్ననే చెప్పడం జరిగింది. మేమందరూ కూడా పాల్గొన్నాం. ఆ విధంగా కల్వకుర్తికి ఏ సమయానికి వస్తాడు, ఆమనగల్కి ఏ సమయానికి వస్తాడు, కల్వకుర్తి ఆమనగల్ రెండు కూడా కేసీఆర్ గారి రోడ్ షో మేము దాన్ని మరి అక్కడ మొన్న రాయించడం జరిగింది. మన నిరంజన్ రెడ్డి గారు రాసుకున్న నోట్ చేసుకున్నాడు. కల్వకుర్తిలో రోడ్ షో ఉంటుంది, ఆమనగల్లో రోడ్ షో ఉంటుంది. కేసీఆర్ గారి రోడ్ షోకు సుమారు మనము పది పదిహేను వేల జనంతో ఇరవై వేలు ఇరవై వేల మందితోటి రెండు రోడ్ షోలు కూడా కల్వకుర్తికి వచ్చినప్పుడు అటు వంగూరు, అటు చారకొండ, ఇటు కల్వకుర్తి, వెల్దండ, కల్వకుర్తి మున్సిపాలిటీ, ఈ విధంగా కల్వకుర్తి రోడ్ షోలో ఒక ఇరవై వేల మందితోటి వంగూరు, చారకొండ, కల్వకుర్తి మున్సిపాలిటీ, కల్వకుర్తి, వెల్దండ Amangal road show same day Amangal మున్సిపాలిటీలో రోడ్ షో ఉంటుంది. ఆమనగల్ మున్సిపాలిటీ, ఆమనగల్ మండలము, మాడుగుల మండలము, దాంతోపాటు కడ్తాల మండలము, దాంతోపాటు తలకొండపల్లి మండలం, ఈ విధంగా ఈ నాలుగు మండలాలు దాంతోపాటు మున్సిపాలిటీ కలిపి ఇక్కడ ఒక ఇరవై వేల మందితోని కేసీఆర్ గారి రోడ్ షో ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నిన్న మా వాళ్ళతో కూర్చొని మాట్లాడేటప్పుడు చాలా మంది ఒక సలహా ఇచ్చారు. ఏం సలహా ఇచ్చిందంటే, కేసీఆర్ గారు కల్వకుర్తి ఆమనగల్ వస్తుంది కాబట్టి కేటీఆర్ గారిని మాడుగుల, తలకొండపల్లి, వెల్దండ తీసుకురావాలని చెప్పి మా వారు కోరడం జరిగిందనే విషయాన్ని కూడా దీన్ని కూడా మీరు నోట్ చేసుకుని కేటీఆర్ గారి రోడ్ షో కానీ కార్నర్ మీటింగ్స్ కానీ మాడుగుల, తలకొండపల్లి, వెల్దండ, కేసీఆర్ గారి కల్వకుర్తి, ఆమనగల్ ఈ విధంగా చేస్తే ఒక్కరోజు టైం ఇస్తే కేటీఆర్, ఒక్కరోజు టైం కేసీఆర్. ఈ విధంగా మేము తప్పకుండా వేదిక పై ఉన్నటువంటి మా నాయకులే కాకుండా కిందున్నటువంటి మా కుటుంబ సభ్యులు, మా ఆత్మీయులు, మా కార్యకర్తలు మేమంతా కలిసికట్టుగా తప్పకుండా కల్వకుర్తిలో బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి అన్ని శక్తులు ఒడ్డుతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే మనం చేస్తున్నా, ఎందుకంటే మిగతా వాళ్ళు మాట్లాడింది మాట్లాడే అవకాశం ఇస్తాం, ఒక డైరెక్షన్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. నేను మీకు అందరికీ కూడా ఈరోజు హామీస్తున్నా, అందరి ముందర నా జీవితంలో ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని పదవులు అలంకరించినా నేను ఎక్కడ కూడా అక్రమాలకు కానీ అవినీతి కానీ పాల్పడలేదు. ప్రజల మధ్యలో ఉన్న ప్రభుత్వ పథకాలు అందించినా అందరి సమాన స్థాయికి సామాజిక స్పృహ కల్పించాలని వారికి అందరు కూడా చేదోడుగా బాధోడుగా ఉండి అన్ని కులాలకు అన్ని వర్గాలకు కూడా సమాన దృష్టితో ముందుకు తీసుకువెళ్ళడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా ఉద్దేశం ఒకటే, నా కేసీఆర్ గారు రెండు సార్లు బీఫామ్ ఇచ్చాడు. అంతకుముందు నేను మూడు సార్లు టీడీపీ నుంచి పోటీ చేయడం జరిగింది. ఈ రోజు చాలా మంది చాలా రకాల అవగాహన అంటే అనుమానాలు, జైపాల్ యాదవ్ బీజేపీలో పోతున్నాడు, ఎవరు చెప్పిడే ఎవరు చెప్పిండు? నేను మొన్న రమణారెడ్డి ఫోన్ చేసినాను, సార్ ఇక్కడ స్క్రోలింగ్ వస్తుంది ఏం సార్ అన్నాడు. నేను వెంటనే హైదరాబాద్ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మేనేజ్మెంట్ లో మాట్లాడి ఈ విధంగా చేస్తే పది కోట్ల రూపాయల డిఫర్మేషన్ సూట్ మీ మీద వేస్తా, కోర్టులో వేసి మీ ముక్కు విండి పది కోట్ల రూపాయలు వసూలు చేస్తా, పరువు నష్టం దావా చేస్తా అని చెప్పి బెదిరిస్తే వెంటనే స్క్రోలింగ్ మొత్తం కూడా క్లోజ్ చేసుకోవడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే, నా జీవితాంతం రేపు ఏదొచ్చినా ఏది రాకుండా కేసీఆర్ కొరకు, బీఆర్ఎస్ పార్టీ కొరకు, తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టే వరకు నేను తప్పకుండా మీ వెంటనే ఉంటాను.
తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారం వచ్చే వరకు కూడా నేను ఇప్పుడు కూడా ఇలా చెప్తున్నా, ఆమరణ కాదు, కల్వకుర్తి కాదు, మహబూబ్నగర్ కాదు, నాకు రాష్ట్రం మొత్తం కూడా కొట్టిన పిండి. నన్ను ఎక్కడ పిలిచినా అక్కడ వచ్చి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి ఏ జిల్లా అయినా ఏ నియోజకవర్గం అయినా నా ద్వారా ఆ విధంగా ఒక పది శాతం ఓట్లు మన కారు గుర్తుకు వచ్చేలాగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చెప్పుడు మాటలు వినొద్దు, చెప్పుడు మాటలు వినొద్దు. అందుకంటే పత్రికా మిత్రులు ఇక్కడే ఉన్నారు. నేను ఏదైతే గతంలో అనుమానాలు ఉన్నాయో ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వచ్చినటువంటి కానీ అందరి సమక్షంలో పూర్తిగా ఖండిస్తున్నాను. మళ్ళీ ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే వారిపైన పరువు నష్టం దావా చేసి కోర్టు కూడా ఈడ్చడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి మనమందరూ కూడా మా వెంకటేష్ నవ్వుతున్నాడు, అనుమానం తమ్మి నువ్వు కూడా గట్టోడవే గట్టోడవే, నాతో కలిసి పనిచేస్తే రేపు ఎవరికి వచ్చేది వాళ్ళకి వస్తుంది. శ్రీనివాసానికి వచ్చేది శ్రీనివాసానికి వస్తుంది, నీకు వచ్చేది నీకు వస్తుంది, సత్యానికి వచ్చేది సత్యానికి వస్తుంది, విశ్వనాథ్కి వచ్చేది విశ్వనాథ్కి వస్తుంది, దేశానికి వచ్చేది దేశానికి వస్తుంది, అందాలకు వచ్చేది అందాలకు వస్తుంది, ఇంకా అందరికీ వేదిక పైన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా వస్తుంది. ఈ రోజు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మీరందరూ కూడా సర్పంచ్ కావాలి, ఎంపీటీసీలు కావాలి, ఎంపీపీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, కౌన్సిలర్ కావాలి, మున్సిపల్ చైర్మన్లు కావాలి, ఈ విధంగా మీ సింగల్ చైర్మన్ కావాలి, డైరెక్టర్ కావాలి. నేను నా సర్వస్వం దారపోసి మిమ్మల్ని అందరూ కూడా ఆ పదవిలో కూర్చోబెడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి మనం ఒక తల్లికి జన్మించిన బిడ్డలం, ఇలా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులం, కేసీఆర్ గారికి ఆత్మీయులం. అప్పుడప్పుడు చిన్న చిన్న అనుమానాలు వస్తే పక్క పెట్టేయండి, ప్రత్యక్షంగా మాట్లాడుకుందాం. తప్పకుండా మన అభ్యర్థి గెలుపు వరకు ఆరు నిమిషాలు కృషి చేసి తప్పకుండా మా ప్రవీణ్ కుమార్ గారిని అత్యధికమైన మెజారిటీతో, మామూలుగా తక్కువ కాదు ప్రవీణ్ కుమార్, ఒక్కొక్కరు తలుచుకుంటే నిజంగా చెప్తున్నా కదా, నీ నాగర్ కర్నూలు పార్లమెంట్ లో ఎక్కడ రానటువంటి మెజారిటీ మనకి వస్తుంది. అక్కడక్కడ చాలా మంది పార్టీ విడిచిపెట్టి పోతున్నారు, కానీ మా కల్వకుర్తిలో మాత్రం ఒక్కరు కూడా పార్టీ విడిచిపెట్టి పోయే నిన్న మొన్న ఇద్దరు పోయిండ్రు, మళ్ళీ వాళ్ళు రాత్రి నాకు ఫోన్ చేసారు, తప్పైపోయిందన్నా మళ్ళీ వస్తామని. ఆమనగల్ మన నుంచి ఇద్దరు పోయింది, మన రాత్రి ఫోన్ చేసి మళ్ళీ వస్తామన్నా తప్పైపోయిందని చెప్తున్నారు. నేను వాళ్ళకు కూడా ఆహ్వానిస్తాను, మీరు అందరూ ఆమోదిస్తే వాళ్ళని కూడా ఆహ్వానిస్తాను. వద్దా? వద్దైతే వద్దు. కాబట్టి దయచేసి దయచేసి మనందరం కూడా ఈ రోజు ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించుకుంటే తిరిగి telangana లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కేసీఆర్ దయచేసి మనం అందరూ కూడా ఒక ఛాలెంజ్ గా, ఒక ప్రెస్టేజ్ గా అందరూ కూడా నడుము కట్టి ముందుకు పోయి తప్పకుండా కారు గుర్తుకు ఓటేయించి అత్యధికమైన మెజార్టీ ఇచ్చి telangana చరిత్రలే కాదు భారతదేశ చరిత్రలో కల్వకుర్తి అంటే సామాన్యం కాదు. One of the most peculiar constituency in India, N T Rama Rao ఓడించినటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి ప్రవీణ్ కుమార్ గారి అత్యధిక శాతం మెజార్టీ గెలిపించి తప్పకుండా మన పరువు నిలబెట్టుకోవాలని మీరు అందరూ కూడా ప్రార్థిస్తూ జై telangana, జై కేసీఆర్.